గగన్ గదిలో ఫోన్ మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూడగా అక్కడ గోడపైన మళ్ళీ పెళ్లి ఫోటోలు దర్శనమిస్తాయి. దాంతో గగన్ చాలా కోపంగా భూమి భూమి అని కేకలు పెడుతూ ఉంటాడు. కిచెన్లో పనిచేసుకుంటున్న భూమి కాస్త గగన్ కేకలు విని ఏంటి బావా అంటూ బెడ్రూమ్లోకి వస్తుంది. అప్పుడే గగన్ ఆ పెళ్లి ఫోటోని పట్టుకుంటూ ఉంటాడు. మర్యాదగా ఆ రెండు ఫోటోల్ని ఇక్కడి నుంచి తీస్తావా లేదా అని గగన్ అరుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి తీస్తానని చెప్పటంతో ఏంటి నేను ఒక్కసారి చెప్తానే నువ్వు తీస్తానని ఒప్పుకుంటున్నావా అని గగన్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును బావా, నువ్వు విన్నది నిజమే, నేను తీసేస్తాను. కాకపోతే ఒక చిన్న కండిషన్, నేనేం చేసినా నువ్వు కాదనకూడదు, నువ్వేం చేసినా నేను కాదనను. అలా ఒక చిన్న పందెం పెట్టుకుందామా అని భూమి అంటుంది. ఓస్ అంతే కదా, నేను రెడీ పందానికి అని గగన్ అంటాడు. సరే బావా ముందుగా నువ్వే అని భూమి చెప్తుంది. ఇక గగన్ భూమి తలని తన రెండు చేతులతో కూడా సక్రమంగా చక్కగా పెట్టేసి చేతులు రుద్దుకుంటూ భూమి చెంపపై గట్టిగా ఒక దెబ్బ కొట్టేస్తాడు. దాంతో భూమి తల తిరుగుతూ ఉంటుంది. ఇదంతా మనకి కామెడీగా చూపిస్తూ ఉంటారు. అలా తల తిరుగుతున్న భూమి ఇప్పుడు నా వంతు బావా అని చెప్పటంతో కొంపతీసి నువ్వు కూడా కొట్టేస్తావా ఏంటి అని గగన్ అంటాడు. నేను కొట్టను బావా, ప్రేమగా ఒక ముద్దు పెడతాను అని భూమి మీది మీదికి వస్తూ ఉంటుంది. దాంతో గగన్ చాలా కంగారు పడిపోతూ ఏ తైతక్క, నేను నీ మెడలో తాళి కట్టలేదు కదా, వద్దు వద్దు, నా దగ్గరికి రావద్దు, ముద్దు పెట్టద్దు అంటూ గగన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అయినా కూడా భూమి అస్సలు వినకుండా బావా పందెం అంటే పందెమే, ఫస్ట్ నీదైపోయింది, ఇప్పుడు నేనే కదా బావా, ఇంకేమీ మాట్లాడకు అంటూ గగన్ని గట్టిగా పట్టుకొని లిప్ కిస్ పెట్టేస్తూ ఉంటుంది.